AthmiyaSelayerlu వీక్షకులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో దేవుని దర్శనం పొందిన వ్యక్తుల గురించి ఈరోజు తెలుసుకుందాము. యాకోబు దేవుని దర్శనం పొందాడు. భూమికి పరలోకానికి మధ్య వేయబడిన నిచ్చెనను యాకోబు చూశాడు. అలాగే దేవదూతలను, దేవునిని చూశాడు. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను అయిన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చేదనని యాకోబుతో చెప్పాడు. ఈ సంఘటన మనం ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలలో చూస్తాము.
మోషే దేవుని వెనుక భాగమును చూశాడు. నా మహిమ నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. నేను నా చేయి తీసిన తరువాత నా వెనుక పార్శ్వమును చూచెదవు, కానీ నా ముఖము నీకు కనపడదని మోషేతో చెప్పెను. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం.
దేవుడు ఆయన తన సింహాసనంపై కూర్చుండి ఉండుట మీకాయా చూశాడు. యెహోవా తన సింహాసనం మీద ఆసీనుడై ఉండుటయు పరమండల సైన్యమంతయు ఆయన కుడి ప్రక్కను ఎడమ ప్రక్కను నిలువబడుటయు నేను చూచానని చెప్పాడు. రెండవ దినవృత్తాంతములు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనము. జీవుల తలలకు పైనున్న ఆ మండలం పైన నీలకాంతమయమైన సింహాసనం వంటి ఒకటి కనపడెను. మరియు ఆ సింహాసనం వంటి దాని మీద నరస్వరూపియగు ఒకడు ఆసీనుడై ఉండెనని యెహెజ్కేలు చెప్పాడు. యెహెజ్కేలు ఈ దర్శనం చూశాడు. యెహెజ్కేలు గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనము. ఇంకా సింహాసనములు వేయబడి ఉండుట చూచి తిని మహావృద్ధుడు ఒకడు కూర్చుండెను. ఆయన వస్త్రము హిమం వలె ధవళముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రె బొచ్చు వలె తెల్లగాను ఉండెను. ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను, దాని చక్రములు అగ్ని వలె మండెను. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం. దానియేలు ఈ దర్శనమును చూచాడు. యెషయా భక్తుడు దేవునిని చూచాడు. రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. యెషయా గ్రంథం ఆరో అధ్యాయము ఒకటో వచనము. క్రొత్త నిబంధనలో కూడా దేవుని దర్శనం పొందిన వ్యక్తులను గురించి తెలుసుకుందాము. స్టెఫను దేవునిని చూచాడు. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పాడు. అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఐదవ వచనం. పౌలు గారు మూడవ ఆకాశంలోకి వెళ్ళాడు.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండో అధ్యాయము రెండవ వచనము. క్రీస్తునందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును. అతడు పద్నాలుగు సంవత్సరాల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. అతడు శరీరంతో కొనిపోబడెనో నేను ఎరుగను, శరీరం లేక కొనిపోబడెనో నేను ఎరుగను, అది దేవునికే తెలియనని పౌలు భక్తుడు చెప్పాడు. యోహాను భక్తుడు పత్మాసులో దేవుని దర్శనం పొంది ప్రకటన గ్రంథంను రాశాడు. ప్రకటన నాలుగో అధ్యాయము రెండు మూడు వచనములు. ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నేను నీకు కనుపరచెదను అనెను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. సింహాసనమునందు ఒక వ్యక్తి ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వ్యక్తి సూర్యకాంత పద్మరాగములను పోలి ఉండెను. మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. ఈ దర్శనంను యోహాను భక్తుడు పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు చూచాడు.
ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.